దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభావందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. యేసు మాట అనే కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకోక మునుపు వచ్చిన ప్రార్థన మనం చేసుకున్నాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, ప్రతి వారి అక్కలు తీర్చండి. మీరు మాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రములు. సజీవ లెక్కలు మమ్మల్ని ఉంచారు, మీకు స్తోత్రములు. అయా, ఎవరెవరి హృదయంలో, ఎవరెవరి కుటుంబంలో, ఎవరెవరి జీవితంలో ఎటువంటి సమస్యనా సరే ప్రభువా, యేసు నామములో అది పరిష్కరించండి. నీ వాక్యం ప్రకటించబడుతుండగా అయా, దుష్టుని క్రియలు మీరు లయము చేసి నీ బిడ్డలకు విజయం దయచేయమని, నీ పరిశుద్ధాత్మ అభిషేకం ప్రతి వారికి దయచేసి మీ రాకడికై సిద్ధపరచమని, మీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, మమ్మల్ని మీ యొక్క వాక్యం ద్వారా బలపరచమని, పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించమని ప్రార్థిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు పరిశుద్ధనామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధనామానికి స్తోత్రం కలుగును గాక. మార్కు సువార్తను మనం ధ్యానం చేస్తున్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 35 నుంచి 41లో ఉన్న మాటలు మనం ధ్యానం చేస్తున్నాం. అక్కడ జెబెదయి కుమారులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒక విజ్ఞాపన చేశారు. దాని గురించిన మాటలు యేసు ప్రభు ఏమని జవాబిచ్చాడో అది మనం తెలుసుకుందాం. ఇక్కడ జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదెల్లా నీవు మాకు దయచేయగోరుచున్నామని చెప్పగా, ఆయన నేను మీకేమి చేయగోరుచున్నానని వారిని అడిగాను. వాళ్ళు అడుగుతున్న దాన్ని యేసయ్య ఏం చేయమంటారని అడిగాడు. అయితే ఆయన నేను మీకేమి చేయగోరుచున్నానని వారిని అడిగాను. వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి. యేసు, మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు. నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటైనను, నేను పొందుచున్న బాప్తిసం పొందుటైనను మీ చేత అగునా అని వారిని అడగగా వారు మా చేత అగుననిరి. అప్పుడు యేసు, నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు, నేను పొందుచున్న బాప్తిస్మం మీరు పొందెదరు, గాని నా కుడివైపునను ఎడమ వైపునను కూర్చుననిచ్చుట నా వశంలో లేదు, అది ఎవరికి సిద్ధపరచబడినో వారికి దొరుకునని వారితో చెప్పెను. తక్కిన 10 మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద కోపపడసాగిరి అని వాక్యం చెప్తుంది. అయితే ఇక్కడ వాళ్ళు 35వ వచనంలో వాళ్ళు ఒక మాట అంటున్నారు, మేము అడుగునదెల్లా నీవు మాకు దయచేయగోరుచున్నాము. అంటే మేము ఏది అడిగినా మీరు మాకు ఇవ్వాలి, మా సొంత ఇష్టం ఏదైతే ఉందో అది మిమ్మల్ని అడుగుతున్నాం కాబట్టి అది మాకు ఇవ్వాలి అని అడుగుతున్నారు. అయితే వాళ్ళైతే యేసు ప్రభు శిష్యులు, వాళ్ళు శిష్యరికంలో నుంచి వేరే ఏది అడగలేదు, కానీ ఆయన రాజ్యంలో నుంచి అడుగుతున్నారు. కానీ వాళ్ళు మాత్రమే శిష్యులు కాదు కదా, అక్కడ ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇంకా 10 మంది శిష్యులు, తోటి సేవకులు ఉన్నారు, తోటి శిష్యులు ఉన్నారు, తోటి విశ్వాసులు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని వీళ్ళిద్దరినీ మాత్రమే యేసయ్య ప్రక్కన కూర్చోబెట్టమంటే వాళ్ళని వాళ్ళు మిగతా 10 మంది కంటే మరి శ్రేష్ఠులుగా ఎంచుకుంటున్నారని మనం గమనించాలి.
వాళ్ళు మమ్మల్ని మాత్రమే కూర్చోబెట్టంటే ఎక్కడైనా అధికారం కానీ ఏదైనా స్తోమత కలగాలంటే ఆ శ్రేష్టత ఉండాలి. దానియేలు గ్రంథంలో కూడా మనం చూస్తాం, 6వ అధ్యాయంలో ఆ రాజుకు దర్యావేషుకు చాలా మంది ప్రధానులు ఉన్నారు, కానీ వారు అందరిలో దానియేలు బహుశ్రేష్ఠుడు అని రాసింది 3వ వచనంలో. అందుకని దానియేలును అందరిపైన అధికారిగా నియమించాలని రాజు కోరినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వానికే ఆ అందలము, ఆ గొప్పతనం, ఆ హోదా కలుగుతుందని మనం గమనించాలి. కానీ ఇక్కడ వీరిద్దరు వారికి వారే వాళ్ళు అందరికంటే శ్రేష్ఠులన్నట్టుగా చూపించడం మనం గమనిస్తున్నాం. అది సొంత చిత్తమే కానీ దేవుడి చిత్తం కాదు. పరలోకమందు తన చిత్తం ఎలాగ నెరవేర్చబడుతుందో అలాగే భూలోకమందును మన జీవితం మందు నెరవేర్చబడాలన్నది యేసయ్య నేర్పిన ప్రార్థనలోని సారాంశం. కాబట్టి యేసయ్య అంటున్నాడు, వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి. అయితే యేసు అంటున్నాడు, మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు. నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటైనను నేను పొందుచున్న బాప్తిసం పొందుటైనను మీ చేత అగునా అని వారిని అడగగా వారు మా చేత అగుననిరి. అప్పుడు యేసు, నేను త్రాగుచున్న గిన్నెలోని మీరు త్రాగెదరు, నేను పొందుచున్న బాప్తిస్మం మీరు పొందెదరు, గాని నా కుడి వైపునను ఎడమ వైపునను కూర్చుండుట నా వశంలో లేదు, అది ఎవరికి సిద్ధపరచబడినో వారికే దొరికినని వారితో చెప్పెను. ఇదే సందేశము అంతా కూడా మత్తయి సువార్త 20వ అధ్యాయంలో 20 నుంచి 24 వచనాల్లో కూడా జెబెదయి కుమారులు మాత్రమే కాదు, వారి తల్లి వచ్చి యేసుని మనం చూస్తున్నాం. అంటే జెబెదయి కుమారులైన యాకోబు యోహాన్లకున్న భావజాలమే మరి వారి తల్లికి కూడా అదే ఉంది. అంటే కుటుంబం అంతా కూడా ఇతరుల కంటే మేమే పరిశుద్ధులము అన్న స్థాయిలో ఆలోచనలు ఉన్నారు. ఎందుకంటే యేసయ్యకు చాలా దగ్గరగా ఉన్నారు, వాళ్ళు ఆధ్యాత్మిక స్థితిలోనే ఉన్నారు. చాలాసార్లు మనకు ఈ భావన కలుగుతుంది, మా ఇంట్లోనే మేము చాలా భక్తిగా ఉంటాము, సేవకులు మాకే ఎక్కువ మంది తెలుసు, మాకే రాకపోకలు పరిచర్యలు ఉంటాయి, లేకపోతే మాకు బైబుల్ బాగా తెలుసు, మేము మా ఇంట్లో నలుగురు సేవకులు ఉన్నారు, లేకపోతే మా ఇల్లే ఇంకా దేవునికి ఇష్టమైన ఇల్లు కాబట్టి ఇంకా అన్నీ మాకే జరగాలి మంచి అనుకుంటారు. కానీ దేవుని బిడ్డ, దేవుడు తన చిత్తాన్ని అందరి కొరకు రూపించాడు, రచించాడు. అది ఎప్పుడు ఎలా జరగాలో రూపకల్పన ఆయన చేస్తాడు. జగత్ పునాదులు వేయబడక ముందు ఎవరిని ఎలాగ చేయాలో ఆయన తన గ్రంథంలో మన దినములన్నీ లిఖితం చేసుకున్నాడు. 139 కీర్తనలో దావీదు అంటున్నాడు, జగత్ పునాదులు వేయబడక ముందు ఏర్పరచుకున్నానని ఎఫెసీ గ్రంథంలో పౌలు కూడా అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన దేవుడికి ఒక చిత్తం ఉంది. ఒక వస్తువు తయారు చేసిన వాడు ఆ వస్తువు ఏం చేయాలో, ఆ వస్తువు ఎలా పని చేయాలో ఆలోచించేవాడు, దాని రూపకల్పన చేసేవాడు, దాని యొక్క సృష్టికర్త. అలాగే నీకు నాకు ఒక సృష్టికర్త ఉన్నాడు. ఆ సృష్టికర్త మన జీవితం ఎలాగ ఉండాలో సృష్టిస్తాడు. కొంతమందిని ఘనమైన ఘటములుగా పుట్టించుకుంటాడు, కొంతమందిని బలహీనమైన ఘటములుగా పుట్టించుకుంటాడు. అన్నీ కూడా ఆయన మహిమ కొరకే. కొంతమందికి ధనం ఇస్తాడు, కొంతమందికి మంచి తలాంతులు ఇస్తాడు, కొంతమందికి ఇంకొక రకమైన ఇతరుల్ని ప్రభావితం చేసే మంచి ఫలాలు ఇస్తాడు. ఏది ఇచ్చి దేవుడు తన మహిమ కొరకు వాడుకుంటాడో మనకు తెలియదు. కాబట్టి మనము మనకు మనమే హెచ్చించుకోవడం సరికాదని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. అయితే యేసుప్రభు అంటున్నాడు, నేను ఒక బాప్తిసం పొందాలి, నేను ఒక పాత్రలో ఉండి ఒకటి తాగాలి, క్రోధ పాత్ర. గెత్సెమనే తోటలో అంటున్నాడు, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర నా నుంచి తొలగించు అంటున్నాడు. ఒక భయంకరమైన పాత్ర, మనుషులు తృణీకరిస్తారు, ఉమ్మేస్తారు. అంతకుముందే చెప్పాడు, అంతకుముందు వచనాల్లో మనం పోయిన వారం నేర్చుకున్నాం. వాళ్ళు నన్ను ఉమ్మేస్తారు, నన్ను కొడతారు, కొరడాలతో కొడతారు, నన్ను చంపేస్తారు, సిలువ వేస్తారు, మూడో రోజు లేస్తాను అనుకో, కానీ నాకైతే అవమానం జరగబోతుందని చెప్పాడు. అయినా కానీ వీళ్ళు మహిమలో నువ్వు వెళ్ళిపోతున్నావు కదా ఎలాగో, మరి మళ్ళీ వస్తావు కదా మహిమలో, అప్పుడు మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకో అంటున్నారు. అంటే ముందే ఆ బర్త్, ఆ సీట్ బుక్ చేసుకుంటున్నారు. ఇతరుల కంటే వాళ్ళే తమ యొక్క ప్రాధాన్యతను వాళ్ళు చూపించుకుంటున్నారు. యేసయ్య ముంగట వాళ్ళ చిత్తాన్ని ప్రభువు ముందు పెడుతున్నారు. మన ప్రభువును మనకి ఇష్టమైన అడగాలి, కానీ అందులో ఒక మాట మనం జోడి చేయాలి. ఏంటంటే, ప్రభువా ఇది మాకు ఇష్టమైన విషయం, మేము అనుకుంటున్నాం ఇది మాకు అవసరమని, కానీ అది నీ చిత్తమైతే జరిగించు. ఒకవేళ అది మీ చిత్తం కాకపోతే ఏది నీ చిత్తమో అది మాకు అర్థమయ్యేటట్టుగా ఆ అవగాహన మాకు దయచేసి మీ చిత్తానుసారమైన జీవితం మాకు దయచేయని మనం అడగాల. ప్రభువుని ఏమని అడగాలంటే మనము, నీవు నా గురించి రచించిన మంచి మాటలు ఏవైతే నీ గ్రంథంలో ఉన్నావో అవి నెరవేర్చని అడగాల. అక్కడ హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది, అంటే గ్రంథపు చుట్టలో రాయబడ్డ ప్రకారం ప్రభువా నేను వచ్చి తిని అనే మాట అక్కడ రాసింది. మనం అందరం ఈ మాట ఒప్పుకోవాలి, నీ గురించి రాయబడిన ప్రకారం నువ్వు వచ్చావు కాబట్టి ఆ ప్రభు యొక్క రాత, ఆయన యొక్క స్క్రిప్ట్ నీ లైఫ్లో నెరవేర్చబడాలని నువ్వు ఆశపడ్డప్పుడు ఆయనకి ఇష్టమైన బిడ్డగానే ఉంటావు. ఎందుకంటే బైబిల్లో యేసయ్య జీవితంలో అనేక పర్యాయములు లేఖనంలో నెరవేర్చబడి నిమిత్తము ఆయన ఈలాగు చేసిన అనే మాటలు అక్కడ రాసి ఉంటాయి. మరి యోహాను దగ్గర బాప్తిసం తీసుకునేటప్పుడు నీతి యావత్తు ఇది జరిగిన అంటున్నాడు. ప్రభువా నేను నీ యొద్దకు రావాలి, నువ్వు నా యొద్దకు రావడం ఏంటంటే నీతి యావత్తు ఇది జరిగింది అంటాడు. శిలువ మీద ఆయన దప్పికొన్నాడు, ఎందుకంటే లేఖనాలు సంపూర్ణమగునట్లు. అన్నీ కూడా లేఖనాల ప్రకారం ఆయన జీవించాడు. దేవుని బిడ్డ, మనం లేఖనాల ప్రకారం జీవించడం నేర్చుకోవాలి. కానీ ఇతరుల కంటే మనము నీతిమంతులు ఎంచుకోవడము సరికాదు అని దేవుని వాక్యం మనకు చెప్తుంది. అయితే యేసయ్య అంటున్నాడు, నా కుడి వైపున నువ్వు నా ఎడమ వైపునను కూర్చున్నట నా వశం లేదంటున్నాడు. అంటే అది తండ్రికి వదిలేశాడు. అంటున్నాడు, నేను తాగే గిన్నెలో మీరు త్రాగినా, నేను పొందుతున్న బాప్తిస్మం మీరు పొందినా కానీ మీకు ఆ స్థాయి, అటువంటి హోదా ఇచ్చే బాధ్యత నాది కాదు, అది తండ్రి చేత, నా వశంలో లేదని చెప్పేశాడు అంతే. అంటే మీరు అడిగిన దానికి జవాబు లేదంటే కొన్నిసార్లు యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని ప్రశ్నించే ప్రార్థనలు మనం చేస్తాం.
ఆయన యొక్క వ్యక్తిత్వానికే చెడ్డ పేరు తెచ్చే అక్కర్లు మనం అడుగుతాం. యేసునామంలో అడిగితే ఏదైనా ఇస్తాడు కదా అని చెప్పేసి అడుగుతాం. లేదు, అందులో దేవుని చిత్తం కూడా ఉంటుంది. మనం అడిగిన ఇస్తాడు, కానీ మన సంతోషం పరిపూర్ణమైన అడిగిన వల్ల ఇస్తాడు. కానీ దాంట్లో కూడా ఆయన మహిమకు ఘాటు కలిగించేది, ఆయన మహిమను దొంగిలించేది, ఆయనకు అవమానం కలిగించేది మనం ఏది అడిగినా ఆయన ఇవ్వడు. ఎందుకంటే ఆయన అంటాడు, నా మహిమను ఇంకా నేను దేనితో పంచుకొని అంటాడు. కాబట్టి ఆయన ఇష్టపూర్వకంగా నిన్ను మహిమలోకి తెస్తున్నాడు, అది గొప్ప విషయం. చీకట్లో నుంచి వెలుగులోకి పిలిచాడు, అది గొప్ప విషయం. ఆయన మహిమ గల నామం మనకిచ్చాడు, అది గొప్ప విషయం. ఆయన మహిమ గల సంఘంలో మనం పొందుపరిచాడు, అది గొప్ప విషయం. ఆయన మహిమ గల పరలోక రాజ్యంలో మనకు స్థానం ఇచ్చాడు, అక్కడికి తీసుకుపోబోతున్నాడు. మన పరసత్వం అక్కడ ఉంది కాబట్టి అది ఆయన చిత్తం. కాబట్టి ఆయన చిత్తానుసారంగా జీవించడం మనం నేర్చుకోవాలి. కొన్ని విషయాలు మనం చూద్దాం ఇక్కడ. అక్కడ 10 మంది, మిగతా 10 మంది, వాక్యం 41 వచనంలో మార్కు 10:41 ఉందంటే, తక్కిన 10 మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద కోపపడసాగిరి. చూడండి, సమస్యలు, రాజకీయాలు మొదలైనాయి. ఎందుకు వీళ్ళు మొదలు పెట్టారు? ఏం మొదలు పెట్టారు? మేమే శ్రేష్ఠులము, రాబోయే రోజుల్లో యేసుప్రభు ప్రక్కన కూర్చుంటాము అని వాళ్ళు ఒక నినాదాన్ని తీశారు. కాబట్టి అది ఏమైపోయిందంటే, మిగతా 10 మంది ముందు అడిగారు, మరి చాటుగా కూడా అడగలేదు. అది 10 మంది ముందు అడిగేశారు. అడిగినప్పుడు వాళ్ళు 10 మంది చాలా కోపడ్డారు. ఒకవేళ యేసు ప్రభు ఆ ప్రార్థనకు జవాబిచ్చి, మీరు చాలా మంచి శిష్యులు, నా మాట వింటారు, నా ప్రియమైన శిష్యుల్లో పేతురు, యాకోబు, యోహాన్లు ఉన్నారు కాబట్టి, యాకోబు యోహాన్లు మీరు నా ముఖ్యమైన శిష్యులు కాబట్టి, తాబోరు పర్వతం మీద రూపాంతరం పొందినప్పుడు మీరు నాతోటే పక్కన ఉన్నారు కాబట్టి, ఇది నిజమే, మీరు అడిగింది నిజమే, ఇక మీరు నా పక్కన మీరిద్దరే అంటే మిగతా 10 మంది నోరు మూసుకునేవాళ్ళు. కానీ ఆ ప్రభు అలా అనలేదు కాబట్టి మిగతా 10 మంది కోపం వచ్చింది. మన జీవితంలో మనకు ప్రభువు జవాబు ఇవ్వని ప్రార్థనలు ఇతరులు గమనిస్తారు, మన వైఫల్యాలు ఇతరులు గమనిస్తారు. అనేక పర్యాయములు మన వైఫల్యాలని అపవాది ఎత్తి పడతాడు. అనేక పర్యాయములు మనము ఏ స్థలములో ప్రభువుని సంతోషపెట్టట్లేదో అది అపవాదికి ఒక ఆస్కారం అవుతుంది, అపవాదికి ఒక ఆయుధం అవుతుంది. వాడు ఆ విషయంలో నిన్ను బాగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు, ఎందుకంటే వాడికి అదొక ఆసరగా మారింది. కాబట్టి అపవాదికి చోటు ఇవ్వకుడు అంటే దేవునిని బాధ పెట్టినప్పుడల్లా, దేవుని చిత్తం నుంచి వ్యతిరేకమైన పనులు మనం ఏది చేసినా, చిత్తం వదిలేసి ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఏ పని చేసినా అపవాదాన్ని మనకు వ్యతిరేకంగా ఆయుధంగా వాడుకునే అవకాశం ఉన్నదని మనం గమనించాలి. అయితే ఇక్కడ స్వార్థం ఉన్నది వాళ్ళ లోపల. సంఘాలలో స్వార్థం పనికిరాదు. సంఘ కాపరి కుటుంబమే ఉన్నతమైన కుటుంబం అని చెప్పేసి మిగతా వాళ్ళని పక్కన పెట్టదు. అందరూ సమానమే, అందరూ కలిసి భోజనం చేయడం, అందరూ సమానంగా ఉండడము, అందరికీ సమానత్వమే ఉండాలి. ఇది ప్రభువు నేర్పిన మరి చక్కటి పాఠం. అందరి పాదాలు కడిగాడు, తన శరీరాన్ని అందరికీ పంచిచ్చాడు, తన రుధిరాన్ని అందరికీ పంచిచ్చాడు. కాబట్టి మహిమలో కూడా అందరికీ అపోస్తలులకు మరి స్థానం ఇచ్చాడు. కాబట్టి మరి వాక్యంలో ఇంకా ప్రక్క ప్రక్కన కూర్చోబెట్టడం కాదు, కానీ అంతకంటే గొప్ప భాగ్యాలు యేసయ్య మనకిచ్చాడు. అది పరిశుద్ధులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 6-7 వచనాల్లో ఏమని చెప్తున్నా అంటే, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. అంటే ఎవరెవరైతే యేసు ప్రభువుని నమ్ముకున్నారో పరలోకములో కూర్చుండబెట్టబడ్డారు. అంటే you are seated in the heavenly places with Christ. క్రీస్తుతో కూడా కూర్చుండబెట్టబడ్డావు. నువ్వు ఆయన కుడి పక్కన ఎడం పక్కన అని నువ్వు తక్కువ చేసి అడిగావు దేవుణ్ణి. కానీ యేసు అంటున్నాడు, నా బిడ్డలారా సర్వసత్యంలోకి నేను మాట్లాడి నడిపిస్తాను పరిశుద్ధాత్మ ద్వారా అని పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ జెబెదయి కుమారులు వేసిన ప్రశ్నకి ఇక్కడ జవాబిస్తాడు. అయ్యో నా ప్రక్కన మీరే కూర్చుంటారని కాదు, ఇక్కడ చూడండి ఏముందో, నేను ఏ మహిమలో ఉంటానో అక్కడ మీరు నాతో కూడా ఉంటారు అని చెప్తున్నాడు. ఇంకా చూద్దాం యేసు ప్రభు ఏమేం మాట్లాడినాడు. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించి వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట వినుటకు చెవులు గలవాడు వినుగాక. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21, 22 వచనాలు. లవదీసియా సంఘముతో మాట్లాడుతూ లవదీసియా సంఘం యొక్క తప్పులను గద్దిస్తూ, దిక్కుమాలిన దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నావు, దిగంబరుడుగా ఉన్నావు, నీ కళ్ళకు కాటుక నేను ఇస్తాను, రుచిగల ఆహారం నేను ఇస్తాను, రూకలు లేకుండా నా దగ్గర తీసుకో, నువ్వు నేను పెట్టే భోజనం చెయ్యు, నేను ఇచ్చే వస్త్రాలు ధరించు, అయితే నేను ఎవరిని ప్రేమిస్తానో వాళ్ళని గద్దిస్తానని లవదీస సంఘాన్ని గద్దిస్తూ లవదీస సంఘంతో అంటున్నాడు, నువ్వు జయించిన వాడవైతే ఏమి జయించాలా? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని జయించాల. యాకోబు యోహాన్లు ఈ సమయంలో జీవపు డంబం అనే శోధన ఎదుర్కొంటున్నారు వారు. మేము మాత్రమే పరిశుద్ధులము, మేము మాత్రం ఉన్నతమైన వారము. కొన్నిసార్లు కొంతమందికి ఎలాంటి అనుభూతి భావజాలం ఉంటుందంటే, అందరూ క్రైస్తవులు ఒక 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 స్థలంలో ఉన్నప్పుడు మా కుటుంబం మాత్రమే దేవునికి ఇష్టమైన కుటుంబం అని ఒక గర్వం ఉంటుంది కొన్నిసార్లు. దేవుని బిడ్డ యేసయ్య అందరు ప్రేమిస్తున్నాడు, అందరికీ సూర్యుని ఇస్తున్నాడు, అందరికీ వర్షాన్ని ఇస్తున్నాడు, అందరికీ గాలిని ఇస్తున్నాడు, అందరికీ ఆయన కృపనిచ్చి అందరికీ యేసు రక్తాన్ని యేసు శరీరాన్ని ఇచ్చాడు. కాబట్టి దేవుని దృష్టిలో అందరూ సమానులే. ఒక రకంగా చూస్తే రోమా 3:23 ప్రకారం దేవుని దృష్టిలో ఏ భేదం లేకుండా అందరూ పాపం చేసిన వారే, అందరూ మహిమను పొందలేని స్థితిలో ఉన్నవారే. కానీ అందరికీ యేసయ్యని ఇచ్చాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించిన యోహాను 3:16 మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని దృష్టిలో అందరూ పరిశుద్ధులే, అందరూ ఆయన కృపను పొందిన వారే. ఎవరికి వారుగా ఆయన సన్నిధికి వెళ్ళి నేను ఇలా చేశాను, సంఘంలో కొన్ని పనులు చేశాను కాబట్టి అందరిలో నేను నంబర్ 1, నేను టాప్ అని చెప్పుకోజాల.
మనం చెప్పుకోకూడదు. ఎందుకంటే ఆయన దృష్టిలో అందరూ సమానం. ఎందుకంటే అందరినీ తన గొర్రెలుగా, తన మందలోని గొర్రెలుగా చూస్తాడు. కాబట్టి అందరికీ జ్యోతిర్మయుడైన ప్రభు సంపూర్ణమైన ప్రతి ఏవి దయచేస్తాడు పరలోకం మనం గమనించాలి. అయితే నువ్వు జయించాలి. యేసే ప్రక్కన కూర్చోవాలంటే ఆయన తండ్రితో పాటు కుడిపార్శ్వమున కూర్చున్నాడని హెబ్రీ పత్రికలో మనం చూస్తాము. కాబట్టి ఇంకా అనేక ఇతర స్థలాల్లో కూడా పౌలు గారు మరి ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు అని మనం చూస్తాము. ఆయన మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడని మనం చూస్తాము. అయితే తండ్రి పక్కన ఆయన కూర్చున్నట్టుగానే యేసు ప్రభు ఏమంటాడంటే, మళ్ళీ చదువుతున్నాను 21వ మాట, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం, నేను జయించి, దేన్ని జయించాడు? శరీరాశ, నేత్రాశ, జీవటము జయించి, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ఎక్కడ కూర్చున్నాడు యేసు ప్రభు? తండ్రి సింహాసనమునందు కూర్చున్నాడు. ఆయన సింహాసనం కూర్చుండున్న ప్రకారము అంటే నేను ఎలా కూర్చున్నాను అయ్యా, పక్కన కూర్చుంటాను కోరుకుంటున్నావా నువ్వు? నా ఒడిలో కూర్చోబెట్టుకుంటాను, నేను కూర్చున్న సింహాసనం ఇదే నువ్వు కూర్చుంటావు అంటే వారు అడిగింది ఒక రకమైన భావజాలంతో మేము మాత్రమే పరిశుద్ధమైనట్టుగా అడిగారు, కానీ మీకు మాత్రమే కాదు అంటాడు. పౌలు ఒక దగ్గర ఒక మాట అంటాడు. తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7, 8, 9 మాటలు ఏమంటాడంటే, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించుతిని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని, ఇక మీదట నీతి కిరీటము నా కొరకు దాచబడినది. నాకు మాత్రమే కాకుండా ఆయన యొక్క ప్రత్యక్షతను ఆశించే వారికి అందరికీ కూడా అది సిద్ధపరచబడినది. ఆయనకు పౌలు ఎంత మంచి మనసు చూడండి, క్రీస్తు యేసు కలిగిన మనసు అంటే అది. నేను మాత్రమే కాదు నీతి కిరీటం పొందేది, ఆయనలాగా ఎవరైతే సేవలో పనిచేస్తారో వారందరూ కూడా పొందబోతున్నారని చెప్తున్నాడు. నీవు పరిశుద్ధాత్మ వరాలు పొందుకుంటే నీకు ఒక్కడికే వరాలు ఉన్నాయని అందరి ముందు డాంబికంగా ప్రవర్తించే కంటే ఆ వరాలు ప్రక్కమానికి రావాలని నువ్వు ప్రార్థన చేసినప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు కూడా పరిశుద్ధాత్మ వరాలతో ఉన్నప్పుడు ఒక్కడు 1000 మందిని తరిమినప్పుడు ఇద్దరు కలిసి 10,000 మంది తరుముతారు, సంఘము అభివృద్ధి అవుతుంది. కాబట్టి మన తలాంతులు గర్వించడానికి కాదు, మన యొక్క ధనము గర్వించడానికి కాదు, లోక సంబంధమైన ఈవులైనా సరే, పరలోక సంబంధమైన బహుమానాలైనా సరే, ఏదైనా సరే అది ఆయన మహిమ కొరకు, సంఘ ఉద్ధరణ కొరకు, సంఘ క్షేమము కొరకు అది వాడబడాలని మనం గమనించాలి. కాబట్టి నీకు దేవుడు ఏదైనా గొప్ప ఆ హోదా కల్పిస్తే అది నీకున్నందుకు లేని వాళ్ళని తక్కువ చేసి నువ్వు చూస్తున్నావా? జాగ్రత్త స్వామి. దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడు. దేవుడు దీనులకు కృపణిస్తాడని వాక్యం చెప్తుంది. కృపను కోల్పోతే యూదా ఇస్కరియోతు ఏమైపోయాడు? కృపను కోల్పోయిన ఏశావు ఏమైపోయాడు? కృపను కోల్పోయిన బిలాము ఏమైపోయాడు? దేవుని బిడ్డలారా, కృపను కోల్పోతే ఏశావు జాగ్రత్తగా ఆశీర్వాదం కొరకు వెతికాడంట, కానీ అది ఆయనకు దొరకలేదు. దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసు దొరుకు కాలంలో మనం ఆయన పట్టుకోవాలి, యెహోవా దొరకాలని పట్టుకోవాలి, ఆయన సంపాదించుకోవాలి. కాబట్టి యేసు ప్రభు అంటున్నాడు, నేను ఎలాగ జయించానో నువ్వు కూడా జయించాలంటే ఆయన సిలువేశారు. ఒకవేళ నిన్నేస్తే నేను మేకలతో సిలువ కొట్టకపోవచ్చు, కానీ సిలువ అనుభవం నువ్వు ఉంటావు. యేసు ప్రభు ఏమన్నాడు? నన్ను వెంబడించుకోరు వాడు తన్ను తాను తృణీకరించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. అంటే ఆ సిలువను ఎత్తుకోవాలంటే ఒకరోజు ఆ సిలువే చంపేస్తుంది.
ఆ సిలువకు ఆహుతి అయిపోతారు వాళ్ళు. కానీ ఏమంటున్నాడు? నా కొరకు ఈ లోకంలో ప్రాణాన్ని పోగొట్టుకుంటే నువ్వు మరలా దాన్ని పొందుకుంటావు అని చెప్తున్నాడు. కాబట్టి నేను జయించినట్లుగానే నువ్వు జయించాలి. ఎప్పుడైతే నువ్వు జయిస్తావో నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుని ఉన్న ప్రకారం జయించువాని నాతో కూడా నా సింహాసనం అంటున్నాడు. ఇప్పుడు తండ్రి సింహాసనాన్ని యేసయ్య ఏమంటున్నాడు? నా సింహాసనమునందు కూర్చునిచ్చెదను అంటున్నాడు. అంటే తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చున్నట్లు ఇప్పుడు నా సింహాసనం నందు పక్కన కూర్చోబెట్టుకునయ్యా, నా సింహాసనం మీద కూర్చోబెట్టున్నాను. ఎక్కడో పక్కన ఇంకో సింహాసనం కాదు, నేను ఎక్కడ కూర్చున్నా అక్కడ కూర్చుంటావు. అందుకే మళ్ళీ ఎఫెసీ పత్రిక చదువుతున్నాను, 2వ అధ్యాయం 6-7 వచనాలు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరచు నిమిత్తము క్రీస్తు యేసు నందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. అంటే ఆత్మీయంగా మన హోదా ఏంటంటే క్రీస్తుతో కూడా కూర్చుండబెట్టబడ్డాం. ఉదాహరణకి వివాహాలు జరిగితే పెళ్లి కుమారుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టి పెళ్లి కుమార్తెను కింద ఎక్కడో జనాల్లో కూర్చోబెట్టరు. పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుని ప్రక్కన కూర్చోబెడతారు. అది నీ హోదా. కాబట్టి జెబెదయి కుమారులకి ఇది అర్థం కాలేదు. అందుకే సర్వసత్యంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రభువు నమ్మినప్పుడు, ప్రభు బిడ్డ అయినప్పుడు నువ్వు ఆయనతో పాటు ఉన్నతమైన స్థలంలో సింహాసనం అందు కూర్చుండబెట్టబడ్డావు అని చెప్తున్నాడు. కాబట్టి క్రైస్తవులమైన మనము, ప్రభువు నమ్ముకున్న మనము, మన దినచర్యలో, మనం మాట్లాడే విధానములో, మన యొక్క జీవిత కార్యక్రమాలన్నింటిలో మనం ప్రభుతో కూర్చున్నట్లుగా, అంటే ఆయన రాజు అయితే మనము రాజకుమారులం కాబట్టి మనము ఆయనకు ఇంపైన ఇష్టమైన ఆయన అధికారిక ప్రతినిధిగా మనం మాట్లాడాలి. అలా మన యొక్క జీవితాన్ని మనము మరి నడుచుకోవాలి. ఆ విధంగా ప్రభువును సంతోషపెట్టేవారుగా మనం ఉండాలి. ఇక్కడ అంత చక్కటి మాట, గెలవమని చెప్తున్నాడు, గెలిస్తే నాతో పాటు కూర్చోమని చెప్తున్నాడు. అయితే ఈ ప్రభుతో పాటు ఇంకొక మాట కూడా మనం ఆలోచించాలి. యెషయా గ్రంథంలో మరి అక్కడ 14 అధ్యాయంలో మనం చూస్తాము, 12 నుంచి ఏమంటుందంటే, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టుకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కున సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనస్సులో అనుకుంటివి కదా. ఏమంటున్నాడు లూసిఫర్? ఏం చేసిందంట అతడు, ఆ అపవాది లూసిఫర్ అనేవాడు దేవుని దగ్గర ఉన్న దూత, మహోన్నతునితో సమానంగా చేసుకుందును. ఆయనే పక్కన కూర్చుని పెట్టుకుంటాడు, అది వేరే విషయం. కానీ మనము మనల్ని మనం హెచ్చించుకోవడం. ఇక్కడ లూసిఫరు 13వ వచనంలో ఆ దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చింతును, ఉత్తర దిక్కున సభాపర్వతం కూర్చుందును అనే మాటలు మాట్లాడడం మనం చూస్తున్నాం. కాబట్టి మనల్ని మనం హెచ్చించుకుంటే అక్కడ ఏముందంటే 15వ వచనంలో నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు త్రోయబడితివి అంటాడు. కాబట్టి మనల్ని మనం హెచ్చించుకుంటే దేవుడు త్రోసేస్తాడు.
భూమి మీద కాదు పాతాళంలోకి తోసేస్తాడు. జాగ్రత్త. ఇది ఒక వార్నింగ్, ఒక హెచ్చరిక. ఇది నాకు సుమి మొదట, తర్వాత వినువారికి అందరికీ కూడా ఇదే వార్నింగ్. గర్వపడుతున్నావా? దేవునికి ఏదైనా ఇస్తే ఆయన మహిమ కొరకు వాడు, ఆయనను ఘనపరచు, ఆయన సంఘ క్షేమం కొరకు, ఆయన పరిచయం చేసే సేవకుల క్షేమం కొరకు, నువ్వు సంఘక్షేమం కొరకు ఎంత వీలైతే ప్రయాసపడు, దానివలన దేవుణ్ణి స్తుతించు, ఆరాధించు. కానీ నీకు నువ్వే గర్వపడి దేవుడు నాకు ఇచ్చాడు, నేనే చక్కటి విశ్వాసి, నాకు నన్ను మించిన విశ్వాసం లేదు, నన్ను మించిన నీతిమంతుడు లేడనే గర్వం మాత్రం ఉంటే అది దేవుడు ఆ గర్వాన్ని అణిచివేస్తాడని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాను. ఒక విషయాన్ని చెప్తాను. యేసు ప్రభు లాజరు చనిపోతే ఆయన మృతుల్లో నుంచి లేపాడు. తర్వాత ఒక మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో భోజనంలో యేసు ప్రభు అక్కడ ఉండి మీటింగ్లో ఉన్నాడు. ఆ బల్ల దగ్గర యేసే ప్రక్కన లాజరు కూర్చుంటే అందరూ మృతుల్లో నుంచి లేచిన లాజరు ఎలాగుంటాడో చూద్దామని వచ్చారు. ప్రభువు వలన మేలు పొందిన వారమైతే, ప్రభువును అంటుకొని జీవిస్తే మనల్ని చూడడానికి మనుషులు వచ్చి మనతో కూడా పాటు మన ప్రభువుని తెలుసుకుంటారు. యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి 2 వచనం చూస్తాం. కాబట్టి యేసు తాను మృతుల నుంచి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేశారు. చూడండి, లాజరు చనిపోయి లేచాక అది ఫెస్టివల్ ఆఫ్ రిజరెక్షన్ అని చెప్పాలి. యేసు ప్రభు యొక్క పునరుత్థానం కంటే ముందే లాజరు పునరుత్థానం జరిగింది కాబట్టి ఆ పండుగ వాళ్ళు చేసుకుంటున్నారు. రెండో మాట ఏమని రాసిందంటే, మార్త ఉపచారము చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. మార్త ఒకప్పుడు ఇంటి పనులు ఉన్నది, కానీ ఇప్పుడు మార్త ఉపచారం ఎవరు చేస్తుంటే యేసయ్యకి చేస్తుంది. యేసయ్య చుట్టే ఉంది ఆమె సేవ. కాబట్టి ఆమె ఆ విధంగా దీవించబడ్డది. మార్త ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమును కూర్చున్న వారిలో ఒక్కడు. ఎంత గొప్ప విషయం అండి. ఆయన ప్రక్కన ఎవరు కూర్చున్నారు? యేసయ్య ప్రక్కన లాజరు కూర్చున్నాడు. మన జీవితం ఎలాగ ఉండాలంటే మనం యేసయ్య ప్రక్కన కూర్చున్న ప్రేమైన శిష్యుల్లాగా ఉండాలి. అలాంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. అయితే ప్రకటనలు 21:14లో ఒక మాట ఉంది. ఆ పట్టణపు ప్రాకారము 12 పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క 12 అపోస్తలుల 12 పేర్లు కనబడుచున్నాయి. చూడండి, దేవుడు వాళ్ళకి ఇచ్చిన హోదా 12 పునాదుల మీద వీళ్ళ పేర్లు మరి రాశాడంట దేవుడు. ఎంత గొప్ప విషయం. ఇంకా చూద్దాం, అక్కడ మొదటి కొరింథీ 6:3లో విశ్వాసులందరికీ ఈ మాట చెప్తున్నారు. కొంతమంది అనుకుంటారు ఇది అపోస్తలులకేనా, ఇది ప్రభు యొక్క ప్రక్కన కూర్చోవడానికి అపోస్తలులకు మాత్రమేనా, సేవకులకు మాత్రమేనా, విశ్వాసమైన మాకు కాదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ పౌలు గారు పరిశుద్ధాత్మ ద్వారా మనకు ఒక మాట రాస్తున్నాడు, ఒక ప్రోత్సాహపు మాట, నిరీక్షణ గల మాట. ఏంటంటే మొదటి కొరింథీ 6:3, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదామని మీ ఎరగరా, ఈ జీవన సంబంధమైన సంగతుల గురించి మరి ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చు కదా అంటాడు. అంటే మీరు తీర్పు తీర్చువారు అంటున్నాడు. అంటే అర్థమైంది, తీర్పు తీర్చే తీర్పరి ఎక్కడ ఉంటాడు? జడ్జి ఎక్కడ కూర్చుంటాడు? తీర్పు సింహాసనం మీద కూర్చుంటాడు. అంటే మీకు సింహాసనాలు ఉన్నాయి పరలోకంలో, కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు మీ సింహాసనాలు మీకు ఉంటాయి అని పరిశుద్ధాత్ముడు పౌలు ద్వారా మనకు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, పరలోకములో మహిమలో ఎవరిని దేవుడు తక్కువ చేయడు. ఆయన కొరకు ప్రయాసపడ్డ ప్రతి బిడ్డను దేవుడు ఘనపరుస్తాడు. ఆ బహుమానం బల నమ్మకమైన మంచి దాసుడా అని కొద్ది వాటిలో నమ్మకం కనుక అనేక వాటి అనేకమైన వాటి మీద నువ్వు అధికారిగా ఉండనే మాటలు ప్రభు చెప్తాడు. కాబట్టి ఈ లోకంలో నమ్మకంగా ఉందాం. సామెతలు 28:20లో వాక్యం చెప్తుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండు. ఆ నమ్మకమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అప్పుడు ప్రభు సంతోషపడతాడు. ఈ లోకంలో ప్రభువును సంతోషపెడితే పరలోకంలో నిత్యజీవంలో ఆయన ఒక మంచి హోదా మనకు సృష్టించి మనల్ని అక్కడ కూర్చుని పెడతాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు కలుగజేయను గాక. అలాగే మనం అందరము కూడా ఈ లోకములో ఉండి ఆయనను సంతోషపెట్టి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా సేవ చేస్తూ అనేక మందిని రాజ్యంలో మనం యేసు నామములో చేర్చుదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ వాక్యంతో ఏకీపిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికి ఉన్న సమస్యలు తొలగించండి. ఏ అపవాది శోధనున్నా నజరేయుడైన యేసు నామములో వాటిని తెంచి వేస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడే వారి మీదకి దిగి వచ్చును గాక. ప్రతి వారిని ఆదరించండి, ప్రతి వారిని కరుణించండి, కృప చూపండి. అయ్యా పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఇంట్లోనికి వెళ్ళండి, ప్రతి ఉద్యోగంలోనికి వెళ్ళండి, ప్రతి కాలేజీ స్కూల్లోనికి వెళ్ళండి, వాళ్ళు పిల్లలు చదువుకునే చదువు స్థలానికి వెళ్ళండి. అయ్యా పిల్లలకు చదువుల్లో సహాయపడండి. అయ్యా వారి చదువులకు కావాల్సిన అయ్యా మరి ఫీజులు కట్టుకోవడానికి శక్తి సామర్థ్యాలు కలుగజేయండి. అయ్యా భార్య భర్తల మధ్యలో సమాధానం కలుగజేయండి. దాంపత్య జీవితంలో మీరు ఉండండి ప్రభా. అలాగే యవన బిడ్డలకు ప్రభా, ఒంటరితనంలో వివాహం కొరకు ఎదురు చూస్తున్న ప్రభా, మంచి అయ్యా లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వాములను వారికి దయచేయండి. అలాగే వివాహం ఉన్న వారికి కుటుంబ ఆశీర్వాదాలు దయచేయండి ప్రభా. అలాగే తండ్రి బీదల కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసు నామంలో వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి, వారక్కర తీర్చండి. సేవ కొరకు ఆశపడే ప్రతి బిడ్డను మీ పరిశుద్ధాత్మతో నింపి మీ వాక్యాన్ని నేర్పించి మీ కొరకు పరిగెత్తే పాదాలు కలిగిన సేవకులుగా, సుందరమైన పాదాలు కలిగి పర్వతాల మీద సువార్త చెప్పే పాదాలని సేవకులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని మీ రాకడలో ఎత్తి పట్టుకోనండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మేము ఎత్తబడే గుంపులో ఉంటే కృప దయచేయండి. ఈ వాక్యాన్ని దీవించండి. ఈ ప్రార్థనతో అయ్యా మరి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. మేము మరలా వచ్చి నిన్ను స్తుతించబడతాం. మీరు ఎక్కడ చాటున భద్రపరచమని వందనాలు చెల్లిస్తూ స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.